హలో అండి, welcome to HasiniSudha all in one channel. మీరు అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే సరికొత్త టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మొదటి టిప్ ఏంటో చూద్దాము. మనం అన్నం వండుకున్నప్పుడు గంజి అనేది వాచుకుంటూ ఉంటాం కదండి. ఆ గంజి అనేది వేస్ట్గానే పాడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయండి.
ఆ లిక్విడ్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అంతేకాకుండా దాంతో ఉన్న బెనిఫిట్స్ కూడా చెప్తాను మీకు. ముందుకు వచ్చేసి లిక్విడ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి కాఫీ పౌడర్ అనేది తీసుకున్నానండి. ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేను బ్రూ కాఫీ పౌడర్ అనేది తీసుకున్నానండి. అందులోకి ఒక స్పూన్ దాకా నేను కాఫీ వాటర్ అనేది వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి షాంపూ అనేది యూజ్ చేస్తున్నానండి. నేను వచ్చేసి హెడ్ అండ్ షోల్డర్ యూజ్ చేస్తున్నాను. మీది ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చిక్కు లేదంటే క్లినిక్ ప్లస్ ఉంటుంది కదండి, అదన్నా యూజ్ చేసుకోవచ్చు. నేను హెడ్ అండ్ షోల్డర్ అనేది యూజ్ చేస్తున్నాను. అది ఓ ప్యాకెట్ దాకా వేసుకోవాలండి. వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది హెయిర్కి అనేది అప్లై చేయడం వల్ల మీరు హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది. అంతేకాకుండా మరి హెడ్ అండ్ షోల్డర్ వేసుకున్నాం, అలాగే మన గంజి కూడా ఉంది కాబట్టి హెయిర్ అనేది సిల్కీగా ఉండడమే కాకుండా హెయిర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేదంటే డాండ్రఫ్ అలాంటివి చివరిలో చిట్లు పోయిన సమస్యలు ఉన్నా, హెయిర్ అనేది డ్రై అయిపోయినా కూడా ఈ హెయిర్ లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కంపల్సరీ అనేది హెయిర్ ఫాల్ లేకుండా, హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా సిల్కీగా చాలా స్మూత్గా అనేది ఉంటుందండి. లిక్విడ్ అనేది హెడ్ వాష్ చేసుకున్నప్పుడు ఇలాగ షాంపూ వాటర్తో మనం వేసుకుంటే హెయిర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేది పోగొట్టుకోవచ్చు అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. కొబ్బరి చిప్పలోకి ఎల్లుల్లిపాయ పొట్టు అనేది ఉంటుంది కదండి, అది కొంచెం అంత తీసుకున్నాను. దాంట్లోకి బిర్యానీ ఆకు అనేది తీసుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అందులోకి నాలుగు లవంగాల దాకా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, దాంట్లోకి ఒక ముద్దపు గరం బిళ్ళ కూడా వేసుకోవాలి. అది అంటుకోవాలంటే ఆ బిళ్ళ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు అది అంటించుకుందాము కొంచెం. చూస్తున్నారు కదా, అది వేసుకోవడం వల్ల వేగంగా అంటుకుంటుందండి. ఈ విధంగా అంటించుకునే దాన్ని ఇప్పుడు మనం ఇల్లంతా ధూపం కింద వేసుకుంటే ఇంట్లో ఉన్న దోమలు అనేది పోగొట్టుకోవచ్చండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా రూమ్లోని హాల్లో మొత్తం ఎక్కడ దోమలు ఉంటాయో ఆ సైడ్ అంతా ఇలా ధూపం కింద వేసుకుంటే మీకు దోమలు బెడద అనేది ఉండకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం రూమ్లోని హాల్లో అంతా నేను ధూపం కింద వేసేసుకున్నాను. వేసుకుంటే దోమలు అనేది ఎక్కడ ఉండవండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది బాగా యూజ్ అవుతుంది. యూజ్ అవుతే కనుక ఒక లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్రమిద అనేది తీసుకున్నానండి. తీసుకుని ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకుంటే మీకు పౌడర్ అనేది వస్తుందండి. ఈ విధంగా ఇలాగ ప్రమిద అనేది ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకున్నాక ఇలాగ పౌడర్లా వచ్చింది కదండి, దాన్ని తీసుకొచ్చి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లో వేసుకున్నాం కదా, దాంట్లోకి వచ్చేసి కొంచెం అంత బేకింగ్ పౌడర్ అనేది వేసుకోవాలండి. నేను ఒక అర స్పూన్ దాకా వేసుకున్నాను. మీ క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. ఒక అర స్పూన్ వచ్చేసి నేను సాల్ట్ అనేది యూజ్ చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి నిమ్మరసం ఒకసారి చెక్క అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇలా వేసుకునే దాన్ని ఒక స్పూన్ పెట్టుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం మూడాటిని కలుపుకున్నాం కదండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తాను. దానికోసమని నేను ఒక రా గ్లాస్ అనేది తీసుకున్నాను. చూస్తున్నారా ఎంతలాగా రా గ్లాస్ అనేది మొత్తం కలర్ అనేది షేడ్ అయిపోయింది కదండి. చాలా కిలం పెట్టేసి ఉంది కదా. అలాంటి దాన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడవసరం లేదండి, ఎక్కువ కష్టపడవసరం లేదు. చాలా ఈజీగా అనేది మనకి దాని మున్న కిలమంతా పోతుంది. మీరే చూస్తున్నారు కదా, లైవ్లో అనేది చూపిస్తాను మీకు. ఎంత మురికి ఎంత గారు పెట్టిన వాటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ రాగి పాత్రలే కాకుండా ఇత్తడి పాత్రలు అలాంటివి కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మీరే చూస్తున్నారు, నేను సగం అనేది క్లీన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, దానికి దీనికి తేడా అనేది కింద దానికి దానికి తేడా చూస్తున్నారు కదా. ఇలా ఉన్న దాన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ చేసి చూపిస్తాను మీకు. రాగి గ్లాస్ అనేది ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇది చాలా రోజుల నుంచి అసలు క్లీన్ చేయలేదండి. అలాంటి దాన్ని కూడా
చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మన మార్కెట్ నుంచి పీతాంబరం పౌడర్ అనేది తెచ్చుకుంటుంటాము, అది చాలా కాస్ట్ అనేది ఉంటుంది కదా. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఎక్కువ కూడా కష్టపడ అవసరం లేదండి. మీరుకున్న టైంలోనే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు అనేది ఈజీగా మనకు వచ్చేస్తుందండి. అంతే నీట్గా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా చాలా నీట్గానే క్లీన్ అయిపోయింది కదా. లోన బయట అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు వాష్ చేసి కూడా చూపిస్తాను మీకు. కొంచెం వాటర్ వేసుకుని వాష్ చేసుకోండి, నీట్గా అనేది వచ్చేస్తుంది. కంపల్సరీని చాలా బాగా వర్క్ అవుతుందండి. మీ దే దేవుడికి సామాన్లే కాదు, మీరు బిందెతో రాగి బిందె అనేది కూడా యూజ్ చేస్తుంటారు కదా, అలా వాటి వాటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు అలాంటివి కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూసినాక రాగి గ్లాస్ అనేది అలా బాగా క్లీన్ అయిపోయింది కదండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, కంపల్సరీ బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. అందరింట్లోని పెన్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, యూజ్ చేసాక అవి వేస్ట్ అని పాడేస్తుంటాము. అలాంటి వేస్ట్ ఏది ఉండదండి, మనం ఏదైనా కూడా రీయూజ్ చేసుకోవచ్చు. అలాంటి దాంట్లోనే ఇప్పుడు పెన్ అనేది ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తాను మీకు. చాలా బాగా యూజ్ అవుతుందండి. దానికోసం అనేది నేను ఇలాంటి తోడు అనేది తీసుకున్నానండి. తీసుకుని అందులోకి మీరు యూజ్ చేసే పెన్ను బట్టి తోడు అనేది తీసుకోవాలండి. నేను తోడు అనేది పెద్దగా తీసుకున్న, పెద్ద హోల్ ఉన్నది పెన్ అనేది తీసుకున్నానండి. తీసుకున్న తోడులు అనేది అందులోకి వెక్కించుకోవాలి. చూస్తా కదా, ఈ విధంగా తోడు అనేది వెక్కించుకున్నా కదా, అది మిడిల్లోకి లాక్కోవాలండి. ఇది ఇప్పుడు ఇలా పెన్ క్యాప్లోకి తోడని ఎక్కించుకున్నాం కదా, ఇలా ఎక్కించుకున్న దాన్ని ఇప్పుడు పక్క పెట్టుకున్నాము. అది తర్వాత యూజ్ చేద్దామండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము.
నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఇలాగ బ్యాంగిల్స్ అనేది తీసుకున్నానండి. ఇలా మెటల్ బ్యాంగిల్స్ అనేది తీసుకోవాలి. మెటల్ బ్యాంగిల్స్ అనేది మనకి యూజ్ అవుతుందండి. ఈ బ్యాంగిల్స్ అనేది మా పిల్లలకి చిన్నవి అయిపోయినాయి, అంతేకాకుండా కలర్ కూడా షేడ్ అయిపోయినాయి అని యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏదైనా యూజ్ చేయాలని బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. ఇలా చూసుకున్న దాన్ని ఇప్పుడు ఇలాగా ఒక కట్టర్ తీసుకొని గట్టిగా కట్ చేసుకుంటే మిడిల్లోకి అనేది కట్ అయిపోతుందండి. ఇప్పుడు అవన్నింటిని ఇప్పుడు కట్ చేసుకుని చూపిస్తాను మీకు. ఇలాగా అన్నిటిని సేమ్ ప్రాసెస్లో అలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక అవి ఎలా యూజ్ చేయాలో మనకి ఎలా యూజ్ అవుతుందని చెప్తాను. ఇలా కట్ చేసుకున్నాను కదండి, చూడండి ఇవన్నీ ఇలా కట్ చేసేసుకున్నాను నేను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఇలాగా కొంచెం వంపుగానే తిప్పుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వంపుగా తిప్పుకోవాలి. ఇలా వంపుగా తిప్పుకుంటే మనకు ఒక రింగ్ లాగా అనేది తయారవుతుందండి. అది రింగ్ అనేది ఎలా యూజ్ చేయాలని చూపిస్తాను మీకు. సేమ్ ప్రాసెస్ అండి. మొత్తం బ్యాంగిల్స్ అనేది కూడా అలాగే చెప్పిన షేప్లో తిప్పుకుంటే మీకు ఒక కొక్కెన్ లాగా అనేది తయారవుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఇలాగా అన్నిటిని వంపుగానే తిప్పుకోవాలి. ఇలా తిప్పుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని చూపిస్తాను. అనేది ఇలా తయారు చేసుకున్నాం కదండి. ఇలా తయారు చేసుకున్న దాన్ని ఇప్పుడు ముందుగా మనం పెన్ క్యాప్ అనేది తోడెక్కించుకున్నాం కదా, దాంట్లోకి ఇవన్నీ పెట్టుకోవాలండి. చూస్తున్నాం కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న దానికి ఇలాగ మన గట్లైనా స్పూన్స్ అయినా ఉంటాయి కదండి, అవి ఇలా తగిలించుకుంటే మన గిన్నె స్టాండ్ అనేది అవసరమే లేదండి. చూస్తున్నారు కదా, ఇలా కిచెన్లోకి ఒక విండోకి ఇలా పెట్టుకుని మనం ఎక్కడైనా ఒక మేకుకున్నా కూడా ఈజీగా అడ్జస్ట్ చేసుకుని పెట్టేసుకోవచ్చండి. ఇలా పెట్టుకోవడం వల్ల పేర్స్ అన్ని కూడా మనకి ఎక్కువ అర్క్ చేయకుండా నీట్గా అనేది ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా.
ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ అనేది యూజ్ అవుతుంది. యూజ్ అవుతే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అంతేకాకుండా షేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.